అందరికీ welcome to my channel Vanitha talks and welcome to my mini vlog. హాలిడేస్లో మా పిల్లలు మూవీకి వెళ్దామని అల్లరి చేస్తే సరేలే చాలా రోజులు అవుతుంది కదా వెళ్ళక అని చెప్పి మూవీకి అయితే వెళ్ళాము. యాక్చువల్లీ మేము మూవీస్ చాలా రేర్గా చూస్తూ ఉంటాము, ఎప్పుడో 1-2 ఇయర్స్కి ఒకసారి అలా వెళ్తూ ఉంటాం అన్నమాట. అందులోనూ మహేష్ బాబు మూవీయో లేదంటే ఏదైనా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ పిక్చర్ అయితేనే వెళ్తాము. అలా సంక్రాంతికి వస్తున్నాం మూవీ కూడా ఫ్యామిలీ పిక్చర్ కదా అని మూవీకి అయితే వచ్చాము. మా చిన్నోడు శ్రేయాంశ్ బాబుకు కూడా ఈ మూవీ ఫస్ట్ టైం అనమాట. వాడు పుట్టాక అసలు మేము మూవీస్ చూడలేదు. వాడు ఎలా రియాక్ట్ అవుతాడో లోపలికి వెళ్ళిన తర్వాత ఆ చీకట్లో అంత పెద్ద స్క్రీన్ అని చెప్పేసి మధ్యలోనే భయపడితే బయటకు వచ్చేయాల్సి వస్తుందో ఏమో అని మేము అనుకున్నాము. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత వాడు బాగా ఎంజాయ్ చేశాడనమాట. రోజు ఇంట్లో టీవీలో వచ్చే పాటలు అక్కడ అంత పెద్ద స్క్రీన్ పైన వస్తుంటే అసలు ఇంత పెద్ద స్క్రీన్ ఏంటి, లైటింగ్ ఏంటా అని వాడు కంటి రెప్ప కూడా కొట్టకుండా చూస్తూనే ఉన్నాడనమాట మూవీ కూడా మొత్తము. అలా మొత్తానికైతే మూవీకి అయితే వెళ్ళాము. అయితే ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఈ మూవీ చూడ్డానికి టికెట్స్కి పెట్టే ఖర్చు కంటే మనం తిండికే ఎక్కువ ఖర్చు పెడుతున్నాం కదా. అవుననుకునే వాళ్ళు కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? Please subscribe to my channel.